చరిత్రలో పూర్వం అనంత కరుణామయుడు మరియు అపార కృపాశీలుడు, విశ్వ సృష్టికర్త అయిన దైవం అతి పరిశుద్ధుడు, అత్యంత సహనం కలవారు అయిన ఒక మహాప్రవక్తను ప్రజల రక్షణ కొరకు వారిని సత్య మార్గంలో నడిపించడానికి భూమిపైకి పంపించారు. ఆయన పేరు ప్రవక్త ఈసా. దైవం వద్ద అత్యంత ప్రత్యేక స్థానం కలవారు మరియు స్వర్గపు స్త్రీలలో ఒకరైన హజ్రత్ మరియం గారి కడుపున ఆయన జన్మించారు. ప్రవక్త ఈసా గారు వారి అమ్మ కడుపులో ఉన్నప్పుడే ప్రాచీన దైవ గ్రంథమైనటువంటి తౌరాత్ అనే దైవ గ్రంథాన్ని కంఠస్థం చేశారు. ప్రవక్త ఈసా గారి తల్లి పురుషుని కలయిక లేకుండా గర్భవతి అయ్యారు. దైవదూతల నాయకుడైన హజ్రత్ జిబ్రాయిల్ గారు ఆమెపై ఒక పరిశుద్ధ దైవాత్మను ఊదారు. అందుకే ఆయన పరిశుద్ధుడని ప్రజల చేత పిలువబడతారు. ఆయన జీవించినన్ని రోజులు ప్రజలను సత్య మార్గంలో నడిపిస్తూ వచ్చారు మరియు ఆయన ప్రతి పేదవారి యొక్క ఆకలిని తీర్చారు. అలాగే అనారోగ్య స్థితిలో ఉన్న వారిని ఆదుకొని ఆయన వారికి స్వస్థతను కలిగించారు. దైవంను విశ్వసించే ప్రతి విశ్వాసికి ఆయన ప్రార్థన ఎలా చేయాలో నేర్పించారు. ప్రజలను సత్య మార్గంలో నడిపించే ప్రయత్నంలో ఆయన అనగా ప్రవక్త ఈసా గారు ఎన్నో అవమానాలను, కష్టాలను ఎదుర్కొన్నారు. దైవం నుండి ఆయన పవిత్ర గ్రంథమైన ఇంజీల్ అను గ్రంథంను పొందారు. అంతటి మహనీయులు దైవ ప్రవక్త అయిన ప్రవక్త ఈసా గారంటే కొంతమంది యూదుల రాజుకు నచ్చేది కాదు. దైవ విరోధి మరియు శాపగ్రస్తుడు, దుష్టుడు అయిన శైతాన్ కొంతమంది అవిశ్వాసులలో అహంకారం, అజ్ఞానం, చెడు బుద్ధిని అధికం చేశాడు. దీంతో కొంతమంది మూర్ఖులు ప్రవక్త ఈసా గారి గురించి, వారి పుట్టుక గురించి, వారి తల్లి గురించి చెడుగా మాట్లాడడం, అవే విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం వంటి దుర్మార్గపు పనులను చేసేవారు. ఇంతలో యూదుల రాజులు ప్రవక్త ఈసా గారికి అప్పట్లో సిలువ అనబడే ఒక భయంకర శిక్షను వేయండి అంటూ వారి సైన్యానికి ఆదేశంను ఇచ్చారు. వారి సైన్యానికి నాయకత్వం వహించిన వాడి పేరు తథా యునుస్. ప్రవక్త ఈసా గారికి ఈ విషయం తెలిసి ఎంతగానో బాధించారు. ప్రవక్త ఈసా గారు వారి బాధను తట్టుకోలేక దైవంను ఉద్దేశించి ఇలా ప్రార్థించారు. అనంత కరుణామయుడా, విశ్వప్రభువా, నిశ్చయంగా కష్ట సమయంలో ఆదుకునేవారు మీరే.
ఓ ప్రభు, యూద పండితులు, సర్దారులు నన్ను ఘోరంగా వేధించుచున్నారు. నా ధర్మ ప్రచారాన్ని అడ్డగించుచు నానా బీభత్సాలను చేస్తున్నారు. వారు నాపై, నా తల్లిపై అసత్య ఆరోపణలు సంధించుచు నన్ను మానసిక ఒత్తిడికి గురి చేయుచున్నారు. లేని మాటలను చెప్పి వారు ప్రజలను నాపై ఉసిగొల్పుతున్నారు. వారిప్పుడు నాకు బద్ధశత్రువులుగా మారి నన్ను చంపుటకు కుట్రలు కుతంత్రాలను చేయుచున్నారు. ఓ ప్రభువా, ఈ దుర్మార్గుల ఉన్మాదాన్ని వారిలో తగ్గించి వారికి సరైన తీర్పును అమలుపరచండి, వారికి సద్బుద్ధిని ప్రసాదించండి అంటూ ప్రార్థించారు. దైవం ప్రవక్త ఈసా గారి ప్రార్థనను ఆలకించారు. దైవం వారి స్వరాన్ని ప్రవక్త గారికి ఇలా వినిపించారు. ఓ ఈసా, నా ప్రవక్త, నిశ్చయంగా నిన్ను మేము మా వైపుకు తీసుకుంటాం. నిర్ణీత కాలం వరకు నువ్వు అక్కడే ఉంటావు అని స్వరం వినపడింది. వెంటనే అక్కడకు దైవదూతల నాయకుడైన జిబ్రాయిల్ గారు అక్కడ ప్రత్యక్షమై ప్రవక్త గారిని ఆకాశం వైపుకు తీసుకెళ్లారు. మరి చరిత్రలో పూర్వం యూదుల సైనికులు ప్రవక్త ఈసా గారికి సిలువ వేశారు. కానీ ఆయన ప్రవక్త గారు కాదు. ఆయన అచ్చం ప్రవక్త రూపురేఖలను కలిగిన యూదుల సైనికుడు తథా యూనుస్. మరి ప్రవక్త ఈసా గారు ఇప్పటికీ పరలోకంలోనే ఉన్నారు. అది ఎలా సాధ్యమంటే, ప్రవక్త ఈసా గారు దైవాన్ని ప్రార్థించే సమయంలో యూదుల సైనికుడైన తథా యూనుస్ ప్రవక్త ఈసా గారు ఉండే గృహంలోకి ప్రవేశించాడు. ప్రవక్త గారి ప్రార్థన అనంతరం ఆయన దైవదూతల సహాయంతో పరలోకంలోకి చేర్చబడ్డారు. వెంటనే సమస్త సృష్టికర్త అయిన దైవం వారు ప్రవక్తకు చేసిన ద్రోహానికి ప్రతిచర్యగా ప్రవక్త ఈసా గారి రూపురేఖలు దైవద్రోహి అయిన తథా యూనుస్కు ప్రసాదించారు. గృహం నుండి ఎంతసేపటికి ప్రవక్త ఈసా మరియు తథా యూనుస్లు రాలేదు. అందులకే సైనికులు గృహంలోకి తలుపును చీల్చుకుంటూ వెళ్ళిపోయారు. లోపల తథా యూనుస్ మాత్రమే ఉన్నాడు. అప్పుడే సైనికులు అతడే ప్రవక్త ఈసా గారనుకొని అతడికి అత్యంత కఠినంగా, దారుణంగా సిలువను వేశారు.